హాయ్ అండి, ప్రైజ్ the lord. అందరికీ, అందరూ లేచారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. క్రైస్తవులైన వారందరూ లేచారా? ప్రేయర్ చేసుకున్నారా? బైబిల్ చదువుకున్నారా? నేనైతే నా దినచర్య ఇలా స్టార్ట్ చేస్తానండి. నన్ను బలపరిచిన వాక్యం అపోస్తలుల కార్యములు రెండో అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు చదువుతానండి. పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూర్చుండిరి. అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్కుశక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఈ వాక్యము చదువుతున్న కొద్దీ చదవాలనిపిస్తుందండి నాకు. ఎందుకంటే మనకి ఏ జ్ఞానం లేకపోయినా, ఏ తెలివి లేకపోయినా, సో పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మనం శక్తి పొందుతామండి. అందుకే బైబిల్లో ఉంది కదా, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరని. ఇంకా ఇక్కడ కూడా ఉంది కదా, ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతయు నిండగా, సో వారందరూ ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ వాక్కు శక్తి వారికి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగారంట. సో మనము ఏదో ఆషామాషిక కాదండి పరిశుద్ధాత్మ అనగా. పరిశుద్ధాత్మతో ఆటలాడొద్దు. కాబట్టి మనం కనిపెట్టి మోకరించి ఆయన దగ్గర కన్నీరు గార్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మను పొందుకుంటామండి. చాలామందికి పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే తెలియదండి. చాలామంది చర్చికి వెళ్తారు, పాటలు పాడతారు, బైబిల్ చదువుతారు, ప్రార్థన చేస్తారు, కానీ పరిశుద్ధాత్ముడు వాళ్ళలో ఉండడు, పరిశుద్ధాత్మను వాళ్ళు పొందుకోరు. అందుకనే మనం క పరిశుద్ధాత్మని కనిపెట్టి పొందుకోవాలంట. మీరు పరిశుద్ధాత్మ పొందు వరకు యెరూషలేము నుండి వెళ్ళకుడని ఉంటుంది కదండి వాక్యం. అందుకనే మనకే జ్ఞానం లేకపోయినా, ఏ తెలివి లేకపోయినా పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే సమస్తం మనకు బోధిస్తాడు, సమస్తము మనకు నేర్పిస్తాడు.
చదువున్నంత మాత్రాన సంస్కారం రాదండి. పరిశుద్ధాత్ముడే మనకు సంస్కారం నేర్పిస్తాడు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎంత మృదువుగా ఉండాలి, ఎవరి ముందు నోటికి చిక్కం ఉంచుకోవాలి, ఎవరి ముందు మౌనంగా ఉండాలి, ఎవరి దగ్గర మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడొద్దు, ఎక్కడ మాట్లాడాలో, ఎక్కడ ఊరుకోవాలో, ఎక్కడ దేవుని కోసం వాడబడాలో దేవుడు ఆ సమయంలో మనకు జ్ఞానం ఇస్తాడండి. అందుకే బైబిల్లో ఉంది కదా, జ్ఞానులను సిగ్గుపరచడానికి దేవుడు చదువులేని వారిని పామరులని ఎన్నుకున్నాడంట. సో పేతురు ఎవరండి? చేపలు పట్టే వ్యక్తి. తనకు ఒక పేరు కూడా ఉంటుంది, దుడుకు పేతురు అని. సో దుడుకు దుడుకుగా తొందర ఎక్కువ అనమాట. సో అలాంటి పేతుర్ని తీసుకొని తన మహిమ నిమిత్తము వాడుకున్నాడు. ఇంకా పరిశుద్ధాత్మ పొందుకోక ముందు పేతురు చాలా పిరికివాడు. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుకున్నాడో పేతురు, ఒక్క ప్రసంగంలోనే మూడు వేల మందిని రక్షింపబడని ఉంటుంది కదండి. సో మనము మనం ఏదో నువ్వు దేవుని నమ్మండి, ఇది చేయండి, అది చేయండి ఇతరులకు చెప్పాల్సిన అవసరం లేదు. మన క్రియలను బట్టి, మన మాటలను బట్టి, మన జీవితంలో దేవుడు చేసిన అద్భుతాలను బట్టి ఆటోమేటిక్గా చాలామంది రక్షణలోకి వచ్చేస్తారండి. మన జీవితమే ఒక సాక్ష్యంగా ఉండాలి, మన లైఫే ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. అప్పుడు దేవుడిని తెలుసుకుంటారు. మనము ఎవరికి, ఎందుకంటే ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప అండి. మనం ఎవరిని ఇది చేయండి అది చేయండి దేవుడు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సింది ప్రార్థన, మనం చేయాల్సింది మంచి కార్యాలు. ఇతరులకు మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు మాత్రం మనం చేయొద్దండి. ఎందుకంటే మనము సమస్తము దేవుని మహిమ కొరకే మనం చేయాలి ఏది చేసినను. సో మనము కీడు చేయుట మాలి మేలు చేయము, సో సమాధానం వెతికి దాన్ని వెంటాడమని ఉంటుంది కదండి. సో మనము ఎవరికైనా మంచి చేయాలనిపిస్తే చెయ్యి, దేవుడు నీకు మంచి స్థితిలో పెడితే నువ్వు సహాయం చెయ్యి ఇతరులకు. కానీ ఒకవేళ నువ్వు సహాయం చేయలేని స్థితిలో ఉన్నప్పటికీ కీడు మాత్రం ఎవ్వరికి చేయొద్దండి. సో మనల్ని దూషించేవారిని కూడా మనం ప్రేమించాలి. అంటే వాళ్ళతో సహవాసం చేయమని కాదు, మనం వాళ్ళని ప్రేమించాలి. దేవునికి ఇష్టం కాని వ్యక్తులైతే మనం వాళ్ళని వదులుకోవడం బెటరు. సో దేవునికి మహిమకరంగా మనం జీవించాలండి. ఈ వాక్యం ద్వారా నేను చాలా బలపడ్డాను. సో మీతో ఎంతమందితో దేవుడు మాట్లాడాడో కామెంట్ చేయండి. చిన్న ప్రేయర్ చేస్తానండి. స్తోత్రం ప్రభా, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, అపోస్తలుల కార్యం రెండో అధ్యాయంలో నుంచి మీరు మాట్లాడినందుకు స్తోత్రం. అవును ప్రభా, అయ్యా నీకు స్తోత్రం. పెంతెకోస్తు పండగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూర్చుండి ఉన్నప్పుడు నాయన అయ్యా ఆకాశం నుండి బలమైన గాలి వంటి ఒక ధ్వని వచ్చి అయ్యా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండగా వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై అని వాక్యం సెలవిస్తుంది ప్రభా. అట్టి తండ్రి పరిశుద్ధాత్మ శక్తి నాకును మాకును దయచేయండి. మరి ముఖ్యంగా సేవకులని తండ్రి అభిషేకించి వాడుకొనండి. సేవకుల పిల్లల్ని దీవించండి తండ్రి. ఈ యాక్సిడెంట్ అనే స్పిరిట్ నేసినామంలో బంధిస్తున్నాను ప్రభా. ముఖ్యంగా ఎంతమంది అప్పులతో ఉన్నారో విడిపించండి. ఎంతమంది గర్భఫలం లేక ఉన్నారో యేసు నామంలో ఈ నూతన సంవత్సరంలో వారి గర్భం తెరవబడును గాకని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఇదిగో నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నా కుటుంబం చుట్టూ నా చుట్టూ అగ్ని కంచె వేయండి ప్రభా. మా దేశంకు క్షేమం దయచేయండి, మా రాజ్యంకు క్షేమం దయచేయండి, మా దేశానికి రాజ్యానికి రక్షణ భాగ్యం దయచేయండి. దేశ నాయకులకు మంచి ఆరోగ్యం దయచేయండి. దేశాన్ని పరిపాలిస్తున్న వారికి తండ్రి అయ్యా మంచి ఆరోగ్యం, బలము, శక్తి దయచేయండి. ఎలాగూ పరిపాలించారో వారికి జ్ఞానము దయచేయండి, వారికి మంచి జ్ఞానము దయచేయండి. అవును ప్రభా, రాజుల కొరకు అధికారుల కొరకు ప్రార్థించమంటున్నావు యేసుక్రీస్తు నామంలో ప్రభా. అయ్యా నీకు స్తోత్రం. అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాను, వారందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని. అయ్యా ఇంకా రక్షణ లేని బిడ్డలందరికీ నూతన సంవత్సరంలో రక్షణలోకి తీసుకురమ్మని. అయ్యా ఇంకా ముఖ్యంగా ఎంతమంది అయ్యా ప్రెగ్నెన్సీతో ఉన్నారో వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ఎంతమంది డెలివరీకి సిద్ధపడుతున్నారో వారందరికీ మంచి డెలివరీ దయచేయమని తండ్రి. ముఖ్యంగా నానా విధములైన అయ్యా సమస్యల చేత బంధింపబడిన వారిని విడిపించండి తండ్రి. అయ్యా నిన్ను తెలుసుకునే కృప దయచేయమని, మా జీవితమే ఒక సాక్ష్యంగా ఉండునట్లు నీ కృప సహాయం దయచేయమని ఈ ఉదయకాల సమయంలో ప్రభా అయ్యా నీకు స్తోత్రం తండ్రి. అయ్యా నాకైతే ఏ జ్ఞానము లేదు కానీ ప్రభా నీ జ్ఞానం ఇచ్చి నన్ను వాడుకుంటున్నందుకే నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise లాడండి అందరికీ. బాయ్ అండి. నెక్స్ట్ రేపు మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.